Hi friends, welcome back to our Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పౌరసత్వం, సిటిజన్షిప్, భారత పౌరసత్వాన్ని మన భారత రాజ్యాంగంలోని ఎన్నో భాగంలో ఎన్నో అధికరణ నుంచి ఎన్నో అధికరణ వరకు పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఈ పౌరసత్వం అంటే అసలు ఏంటి, ఈ పౌరసత్వ భావనను మొదటిసారిగా ఎవరు దీని గురించి అధిక ప్రాధాన్యతను ఇచ్చారు, అదేవిధంగా పౌరసత్వ భావనని మనము ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది, ఈ పౌరసత్వ భావన భావన అనేది ఏ జాబితాలో కలదు, కేంద్ర జాబితానా రాష్ట్ర జాబితానా, మరియు పౌరసత్వంపై చట్టాలు చేసే అధికారం ఎవరికి కలదు, అదేవిధంగా ఈ ఐదు నుంచి పదకొండు గల ఆర్టికల్స్ ఏ ఏ తెలియజేస్తాయి ఈ పౌరసత్వం గురించి, వాటి గురించి, అదేవిధంగా పౌరసత్వాన్ని భారత పౌరసత్వ చట్టం అనేది ఏ సంవత్సరంలో చేయబడింది, ఇప్పటి వరకు భారత పౌరసత్వ చట్టాన్ని ఎన్నిసార్లు సవరించడం జరిగింది, అవి ఏవి, అదేవిధంగా మన భారతదేశ పౌరసత్వాన్ని ఎన్ని పద్ధతుల ద్వారా పొందవచ్చు, అదేవిధంగా ఈ పౌరసత్వాన్ని ఎలా రద్దు చేయవచ్చు వాటి గురించి, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు విదేశాల్లో ఉన్నటువంటి వారిని ఎన్ని వర్గాలుగా వర్గీకరించవచ్చు వాటి గురించి ఈరోజు పూర్తిగా మన పౌరసత్వ టాపిక్ నుంచి పూర్తిగా చూద్దాము. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి ఎలా ఉందో ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఓకే, మనం టాపిక్ లోకి వెళ్తే మన భారత రాజ్యాంగంలోని రెండో భాగంలోని ఆర్టికల్ ఐదు నుంచి పదకొండు వరకు గల ఆర్టికల్స్ అనేవి భారత పౌరసత్వాన్ని గురించి తెలియజేస్తాయి. రెండో భాగంలోని ఐదు నుంచి పదకొండు వరకు గల ఆర్టికల్స్ భారత పౌరసత్వాన్ని గురించి తెలియజేయడం జరుగుతుంది. ప్రపంచంలో గ్రీకులు ఈ పౌరసత్వ భావనకు అధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. పౌరసత్వం అనే అంశము అంటే పౌరసత్వం అనగా ఒక దేశంలో ఒక వ్యక్తి యొక్క చట్టబద్ధతను అనగా లీగల్ స్టేటస్ ను తెలియజేయడం జరుగుతుంది. అరిస్టాటిల్ ఈ పౌరుల సమాజాన్ని రాజ్యాంగంగా రాజ్యంగా వర్ణి వర్ణించడం జరిగింది. అరిస్టాటిల్ మన దేశంలో సమాఖ్య విధానాన్ని అనుసరిస్తున్నప్పటికీ మన దేశంలో మాత్రం ఏక పౌరసత్వం కలదు. పౌరసత్వం అనే భావనను మన దేశం బ్రిటన్ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. అదే విధంగా ఈ పౌరసత్వం అనే అంశం అనేది కేంద్ర జాబితాలో కలదు. కేంద్ర జాబితాలో కలదు అంటే దీనిపై చట్టాలు చేసే అధికారం భారత పార్లమెంటుకు కలదు. అదే విధంగా పౌరులకు రాజ్యాంగం కల్పించేటటువంటి హక్కులు, చట్టబద్ధమైన హక్కులు, రాజకీయ హక్కులన్నీ పౌరులకు రాజ్యాంగం ద్వారా కల్పించడం జరుగుతుంది. అదే విధంగా విదేశీయులకు రాజకీయ హక్కులు కల్పించవు, ఈ కల్పించబడవు. అంటే పౌరులకు ఏ విధంగానైతే భారత పౌరులకు ఏ విధంగానైతే రాజ్యాంగం కల్పించేటటువంటి చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన, రాజకీయమైనటువంటి హక్కులన్నీ విదేశీయులకు అదే విధంగా కల్పించబడవు అని అర్థం. అదే విధంగా ప్రాథమిక హక్కులలోని ప్రాథమిక హక్కులలోని ఆర్టికల్ పదిహేను, పదహారు, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై అధికరణల ద్వారా లభించే హక్కులన్నీ విదేశీయులకు లభించవు. అంటే ఈ హక్కులు అన్ని భారత పౌరులకు మాత్రమే వర్తిస్తాయి కానీ విదేశీయులకు వర్తించవు అని అర్థం. విదేశీయులకు వర్తించేటటువంటి ఆర్టికల్స్ ఏంటేంటి అంటే ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు ఇవి విదేశీయులకు మాత్రమే వర్తిస్తాయి. అసలు ఈ ఆర్టికల్ పదిహేను, పదహారు, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై అనేవి విదేశీయులకు వర్తించవని అన్నాం కదా.
అవి వర్తించని ఏంటియో అసలు ఆర్టికల్ ఒక్కొక్కటి చూద్దాం. ఆర్టికల్ పదిహేను అనేది కుల, మత, జాతి, లింగ, జన్మస్థలం ఆధారంగా, అంటే ఈ ఐదు ఈ ఐదు ప్రతిపాదనల ఆధారంగా ప్రాతిపదికలపై వివక్షత అనేది చూపించకూడదు, వివక్షత అనేది నిషేధించబడినది అని అర్థం. ఏంటంటే అంటే కుల, మత, జాతి, లింగ, జన్మస్థలం ఆధారంగా వివక్ష అనేది చూపకూడదు. ఇది ఆర్టికల్ పదిహేను. ఆర్టికల్ పదహారు అనేది ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు పొందే హక్కు. తర్వాత పంతొమ్మిది వాక్ స్వాతంత్ర్యం, భావ ప్రకటన, సంచార ప్రకటన, సంచార స్వేచ్ఛ, స్థిర నివాసం, సంఘాలు ఏర్పరచుకునేవి, సమావేశాలు ఏర్పరచుకునేవి, ఈ స్వేచ్ఛ హక్కులన్నీ ఆర్టికల్ పంతొమ్మిది వరకు పంతొమ్మిదిలో కలవు. ఇది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అండ్ ముప్పై అనేది సాంస్కృతిక విద్యా హక్కులకు సంబంధించినవి. ఈ హక్కులు అనేవి భారత పౌరులకు మాత్రమే వర్తిస్తాయి, కానీ విదేశీయులకు విదేశీయులకు వర్తించవని అర్థం. ఇవి అవి. ఇప్పుడు పద్నాలుగు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు విదేశీయులకు వర్తిస్తాయి అన్నాం కదా, అవి ఏంటియో ఇప్పుడు చూద్దాం. ఆర్టికల్ పద్నాలుగు అనేది చట్టం ముందు అందరూ సమానులే, చట్ట సమానత్వాన్ని తెలియజేసేటటువంటి అధికరణ ఏంది? పద్నాలుగు. తర్వాత ఇరవై, అక్రమంగా విధించేటటువంటి శిక్షలకి విధించేటటువంటి శిక్షలకు వ్యతిరేకంగా రక్షణ పొందే హక్కు ఏంటంటే అది ఇరవైవ అధికరణ. అదే విధంగా ఇరవై ఒకటి ఇరవై ఒకటి అనేది జీవించే హక్కును తెలియజేస్తుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇరవై ఒకటి జీవించే హక్కును తెలియజేస్తుంది. పద్నాలుగు అనేది చట్టం ముందు అందరూ సమానులే. తర్వాత ఇరవై రెండు ఇరవై రెండు అనేది అక్రమ అరెస్టుల నుండి రక్షణ పొందే హక్కు ఇరవై రెండు. తర్వాత ఇరవై మూడు, ఇరవై ఐదు ఇది మత స్వేచ్ఛ హక్కు. ఈ హక్కులు మాత్రమే, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆరు హక్కులు మాత్రమే విదేశీయులకు మాత్రమే వర్తించడం జరుగుతుంది. ఓకే, ఇవి పౌరసత్వం అంటే ఏంది, వాటి గురించి కొంతవరకు ఇది. ఆ తర్వాత పౌరసత్వం యొక్క అధికరణలు. ఇప్పుడు భారత రాజ్యాంగంలో ఐదు నుంచి పదకొండు వరకు పౌరసత్వాన్ని గురించి తెలియజేస్తామని చెప్పుకున్నాం కదా, వాటి గురించి ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. ఆర్టికల్ ఐదు, ఐదవ అధికరణ అనేది భారత భూభాగంలో నివాసం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా భారతీయ పౌరుడే, అనగా భారత పౌరులను గురించి తెలియజేస్తుంది. భారతదేశంలో శాశ్వత నివాసం కలిగి ఉండి ఒకటి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి భారత్లో జన్మించిన వారంతా భారతీయులే. రెండు, భారత రాజ్యాంగం అమల్లోకి రావడానికంటే ఐదు సంవత్సరాల ముందు నుండే మన దేశంలో నివసించే వారంతా భారతీయులే. మూడు, ఒక వ్యక్తి యొక్క తల్లిదండ్రులలో ఒకరు విదేశాల్లో నివసిస్తున్నప్పటికీ భారత్లో జన్మించి ఉండాలి. వాళ్ళిద్దరిట్లో ఎవరన్నా ఒకరు, తల్లి గాని తండ్రి గాని, అంటే భారత్లో శాశ్వత నివాసం కలిగి ఉండి మూడు కండిషన్లు కూడా ఉంటే, మూడు కండిషన్లలో ఏదన్నా ఒకటి కలిగి ఉంటే వారిని భారత పౌరులుగా పేర్కొనడం జరుగుతుంది. అనగా విదేశాల్లో జన్మించినటువంటి భారత సంతతికి కూడా మన పౌరసత్వం అనేది లభిస్తుంది. ఇది ఆర్టికల్ ఐదు ద్వారా. అయితే నోట్ ఇక్కడ ఏంటంటే భారత రాయబారులు కానీ, దౌత్యవేత్తలు కానీ మరియు ప్రైవేటు పనులపై భారత్లో సంచరించేటటువంటి విదేశీయులకు ఈ అంశం అనేది వర్తించదు. ఐదవ ఆర్టికల్ అనేది వర్తించదు. ఆర్టికల్ ఆరు, దేశ విభజన సందర్భంలో పాకిస్తాన్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ భారతదేశానికి వలస వచ్చినటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది నాటికి భారత రాయబార రాయబార కార్యాలయాల్లో తమ పేర్లను నమోదు చేసుకున్న వారికి మాత్రమే దేశ పౌరసత్వం అనేది లభించడం జరుగుతుంది. ఆర్టికల్ ఏడు, పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి ఒకటి తర్వాత పాకిస్తాన్కు వలస వెళ్ళిన వారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది వరకు తిరిగి భారత్కి వచ్చి తమ పేర్లను నమోదు చేసుకున్న వారు భారతీయులే. అనగా నమోదుకి ముందు కనీసం ఆరు నెలలు భారత్లో స్థిర నివాసం అనేది ఉండాలి. ఇది ఆర్టికల్ ఏడు. తర్వాత ఆర్టికల్ ఎనిమిది, భారత సంతతికి చెందినటువంటి వ్యక్తులు విదేశాల్లో నివసిస్తున్నప్పటికీ వారికి కలిగిన సంతానానికి కూడా భారత పౌరసత్వం అనేది కల్పించడం జరుగుతుంది. సంతానం పేర్లను, వారికి కలిగినటువంటి సంతానం పేర్లను భారత రాయబార కార్యాలయాల్లో ఒక సంవత్సరం లోపు నమోదు చేసుకోవాలి. అంటే భారత సంతతికి చెందినటువంటి వ్యక్తులు విదేశాల్లో నివసించినప్పటికీ వారికి కలిగిన సంతానానికి కూడా భారత పౌరసత్వం అనేది లభిస్తుంది. దీనిని ఆర్టికల్ ఎనిమిది తెలియజేస్తుంది. ఆ తర్వాత ఆర్టికల్ తొమ్మిది, భారత పౌరులు ఎవరైనాను స్వచ్ఛందంగా విదేశీ పౌరసత్వాన్ని స్వీకరించినప్పుడు సహజంగానే మన భారత పౌరసత్వాన్ని కోల్పోవడం జరుగుతుంది. అనగా తర్వాత ఆర్టికల్ పది, ఆర్టికల్ పది ఏంటంటే భారతీయులకు కల్పించబడినటువంటి పౌరసత్వం అనగా సహజీకృత సహజ పౌరసత్వం షరతులకు లోబడినది కాదు. పార్లమెంటు చేసేటటువంటి శాసన నిబంధనలకు లోబడి పౌరుడు అనేది ఉండడం జరుగుతుంది. అనగా భారతీయులు ఎప్పటికీ భారతీయులే అని తెలియజేసేటటువంటి ఆర్టికల్ పది. పదకొండవ ఆర్టికల్, భారత పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశాలపై చట్టాలు చేసే అధికారం భారత పార్లమెంటుకే కలదు. అనగా పౌరసత్వం కల్పించడం, రద్దు చేయడం వంటి ఇతర అంశాలపై చట్టాలు చేసే అధికారం కేవలం భారత పార్లమెంటుకే కలదు. ఇది ఆర్టికల్ పదకొండు.